నువ్వు ఫైవ్ కే రన్ చేస్తావాడు లో ఫ్రెండ్స్ వీడు వీడికి ఏమన్నా క్రికెట్ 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 సో డాడీ కమ్ ఫైవ్ కే రన్ ఫ్రీ హెల్త్ చెక్అప్ సో సో ఇది ఓయూ గ్రౌండ్ ఓయూ గ్రౌండ్లో ఈరోజు ఫైవ్ కే రన్ జరుగుతుంది ఫైవ్ కే రన్ సో దాంట్లో మా పిల్లలు జస్ట్ పార్టిసిపేట్ చేస్తారట జస్ట్ ఎంటర్టైన్మెంట్ వరకే వాళ్ళు ఏం పార్టిసిపేట్ చేయరు జస్ట్ ఎంజాయ్ చేయడానికి వచ్చి రమ్నా సోస్మానా యూనివర్సిటీలో ఈరోజు ఫైవ్ కే రన్ సో నాన్న ఈరోజు ఫైవ్ కే రన్నింగ్ చేస్తావా ఫైవ్ కే రన్ నువ్వు చేస్తావా కమ్ కమ్ రన్నింగ్ ఫైవ్ కే రన్ I care, come on, come on, come on, let's do it! Oh. Come on. <laughs> come on! Come on, come on! कम से कमलन कमलर कमलर कमर कमलर कमलन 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 कमर कमल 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 कमल

The so now we could see a close encounter there. Three participants running quickly. You can relax, you can finish. Let's go. 3, one. 2, 1, start. been a practice. performance will have been seen. ఆ రోజు ఐదు సార్లు సిటీస్ ఆ చాలు వాళ్ళకు కచ్చాను ఓకే సో నువ్వు సైకిల్ ఎక్కడానికి నా డాడీ మా మమ్మ కొత్త రాలే మా మమ్మకి ఆన్పిచా వాకింగ్ కొంచెం అందుకనే డలు ఉంటామే అందుకనే కొస్త బ్రేక్ తీసుకునే ఇంట్లో ಅದకేమే ఉందే మా డాడీ ని నువ్వు కనేయని వచ్చామని మాట బన్నీ మీద సో వాకింగ్ అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అనమాట లైట్ పడుకుంటే డాడీ మాకు చూపించారు లైట్ గా చీకటి అయితే బ్రష్ చేసుకున్నాం కని తనగాడు బ్రష్ చేసుకోలేదు కొద్దిగా బ్రష్ చేసుకోలేదు

హర్షదేవ్ నువ్వు రన్నింగ్ చేషదేవ్ రన్నింగ్ చేస్తావచ్చేవో ఎస్ నో నో ను

And they're uh, doing it.